అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ పార్ట్ 14. ఇక కథలోకి వెళితే, పెళ్ళి సింపుల్గా గుడిలో జరిగితే చాలు. మీరు ఇప్పుడు పూర్తిగా మారిపోయారు నాన్న. మీ నుండి నాకు ఎటువంటి హాని జరగదు. అందుకే మీతో అంత ధైర్యంగా చెప్తున్నా. ప్రీతి అడిగినట్లుగా తన పెళ్లిని ఎవరూ లేకుండా గుడిలో నిర్వహించాలి అని ఏర్పాట్లు చేస్తున్న టైంలో ప్రీతి ఆరోగ్యం బాలేదు అని 5 డేస్ సెలవు తీసుకుంది. ఆఫీసులో ఎవరికీ తన పెళ్లి గురించి చెప్పలేదు. తనకి తెలుసు అలా చెప్తే ఏమవుతుందో అని. ఐశ్వర్య కూడా ప్రీతికి కాల్ చేయలేదు, తను బాగా ఆలోచించుకోవాలని. ప్రీతి పెళ్లికి గుడిలో అన్ని ఏర్పాట్లు చేశారు. అబ్బాయితో ముందే మాట్లాడి తన గురించి తెలుసుకుని పెళ్లికి ఒప్పుకుంది. అలా గుడిలో ఎవరూ లేకుండా పెళ్లి చేస్తున్నారు ప్రీతికి. తను కూడా అలానే కోరుకుంది. తన చెల్లెలికి కూడా చెప్పలేదు. తను హాస్టల్లో ఉండి చదువుకుంటుంది. ఇప్పుడు ప్రీతి ఆలోచన అంతా ఒకటే, నేను పెళ్లి చేసుకుంటే అక్క నన్ను టిల్లుగారిని పెళ్లి చేసుకోమని అడగదు, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి అని. నేను ఈరోజు ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకుంటున్నా. పెళ్లి జరిగిపోవాలి అని భగవంతుణ్ణి మనసులో వేడుకుంటుంది. ఇద్దరు పెళ్లి పీటల మీద కూర్చున్నారు. పంతులుగారు మంత్రాలు చదువుతున్నారు. ఇంకో 10 నిమిషాల్లో పెళ్లి అవుతుంది అనగా అప్పుడు వచ్చారు టిల్లుగారు. టిల్లు ప్రీతి ముందు చేతులు మడిచి ప్రీతిని కోపంగా చూస్తూ నిల్చున్నారు. ప్రీతికి టిల్లుని చూస్తుంటే చాలా భయంగా ఉంది. ప్రీతి ఒళ్ళంతా చెమటలతో నిండిపోయింది. టిల్లు ప్రీతి పక్కన ఉన్న పెళ్లికొడుకు చెయ్యి పట్టుకుని లేపి పక్కకు తీసుకెళ్లి తనతో ఏదో మాట్లాడాడు. పెళ్లికొడుకు తన తలపాగా తీసి ప్రీతి నాన్నగారి దగ్గరకు వెళ్ళి, అంకుల్ సారీ, నేను పెళ్లి చేసుకోలేను అని తను ఏం చెప్తున్నాడో కూడా వినకుండా వెళ్ళిపోయాడు. అక్కడ ఏం జరుగుతుందో, టిల్లు తనతో ఏం మాట్లాడారో ప్రీతికి అర్థం కాలేదు. టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకొని వెళ్దామా అన్నాడు. ప్రీతి, ఎక్కడికి సార్, నేను మీతో రాను. టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకుని లాక్కొని తీసుకెళ్తున్నాడు. ప్రీతి నాన్నగారు, బాబు నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? పెళ్లి చేసుకోవడానికి. నీ కూతురు బాధ్యత నాదే, మీరు తన గురించి ఇంకా ఏం ఆలోచించకండి. ప్రీతి, సార్ ప్లీజ్ సార్, నన్ను వదలండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను. టిల్లు ప్రీతి చెప్పింది వినకుండా తనని లాక్కెళ్లి కారులో విసుగ్గా తోసేశాడు. టిల్లు వెంటనే కారులో కూర్చొని డోర్ లాక్ చేశాడు. ప్రీతి టిల్లు చెయ్యి పట్టుకొని సార్ ప్లీజ్ నన్ను వదలండి అని అంటున్నా వినకుండా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. కారుని ఫాస్టుగా డ్రైవ్ చేస్తూ ఎవరూ లేని ప్రదేశానికి తీసుకెళ్లి కారు ఆపి ప్రీతిని బయటకు లాగి, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకొని తీరాలి, లేదంటే నా ఐశ్వర్య నాకు దక్కదు. అందుకే నేను నిన్ను బలవంతంగా తీసుకెళ్తున్నా. ఈ పెళ్లి మనమిద్దరం జీవితాంతం కలిసి ఉండడానికి కాదు. పిల్లలు పుట్టిన తర్వాత మనమిద్దరం విడిపోదాం. ఏంటి? నేను అలా చేయడానికి బొమ్మని కాదు, మనిషిని. నాకు మనసు ఉంటుంది. మీరు చెప్పినట్లుగా నేను చేయలేను. టిల్లు, చూడు ప్రీతి, నేను చెప్పింది సరిగ్గా విను. మీరు చెప్పడానికి నేను వినడానికి ఏం లేదు. ఇంకా నేను మా ఇంటికి వెళ్తున్నా. ప్రీతి చేయి పట్టుకొని, ఏంటే తెగ రెచ్చిపోతున్నావు, ఇక్కడి నుండి ఒక్క అడుగు ముందుకు పడినా నీ చెల్లెలు ప్రాణాలతో ఉండదు.
టిల్లు, ఏంటి ఆగిపోయావు? మీ చెల్లి గురించి ఆలోచిస్తున్నావా? నువ్వు పెళ్లికి ఒప్పుకోవాలి, నీకు వేరే మార్గం లేదు. మీరు మరీ ఇంతలా దిగజారుతారు అనుకోలేదు టిల్లుగారు. తప్పదు ప్రీతి, నేను చేస్తుంది తప్పు అని తెలిసి కూడా తప్పడం లేదు. ప్రీతి, సరే ఈ పెళ్లికి ఒప్పుకుంటాను, కానీ నా చెల్లిని ఏం చేయొద్దు. అందులో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. తనని బాగా చదివించే బాధ్యత నాది. వద్దు సార్, మీరు చేసిన సహాయం చాలు, తన గురించి మీరు మర్చిపోండి. టిల్లు, అయితే పద ఇంటికి వెళ్దాం, అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంట్లో పెళ్లికి అన్ని సిద్ధం చేసి ఉంచారు. టిల్లు వాళ్ళు రాగానే తనని రూమ్లోకి తీసుకెళ్లి తన చేతిలో డ్రెస్ పెట్టి రెడీ అవ్వమంది ఐశ్వర్య. తను చెప్పింది చేయడం తప్ప ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. టిల్లు రెడీ అయ్యి రాగానే కిందకు తీసుకెళ్లి ప్రీతి పక్కన కూర్చోబెట్టింది. పెళ్లి సింపుల్గా బయట వారికి తెలియకుండా కుటుంబ సభ్యులు మాత్రమే జరిపించారు. ఈ పెళ్లి ఐశ్వర్యకి తప్ప ఎవరికీ ఇష్టం లేదు. ప్రీతి మెడలో మంగళసూత్రం వేసినప్పుడు, నుదుటన సింధూరం దిద్దినప్పుడు టిల్లుకి ఐశ్వర్యని పెళ్లి చేసుకుంది తన కళ్ళ ముందు మెదులుతుంది. ప్రీతి కంట్లో కన్నీరు చూసి తన పిడికిలి బిగించాడు టిల్లు. ఎటువంటి ఆటంకం కలగకుండా పెళ్లి శుభంగా జరిగిపోయింది. పెళ్లి అవగానే టిల్లు కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. ఐశ్వర్య ప్రీతిని తన గదికి తీసుకెళ్ళింది. టిల్లుకి మనసంతా బాధగా ఉంది. బార్కి వెళ్ళి ఫుల్గా మందు తాగి అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు. తన గదికి వెళ్ళాలి అనిపించక అక్కడే సోఫాలో పడుకున్నాడు. ఇంట్లో అందరికీ కూడా బాధగా ఉంది టిల్లుని అలా చూస్తుంటే. ఐశ్వర్య టిల్లుని లేపి రూమ్కి పంపింది. అక్కడ ప్రీతి బెడ్ పక్కన కూర్చొని నిద్రపోతుంది. టిల్లు ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఐశ్వర్య ప్రీతికి టిల్లుకి కాఫీ తీసుకుని వచ్చింది. టిల్లు ఫ్రెష్ అయ్యి బాల్కనీలో నిల్చొని సిగరెట్ తాగుతున్నాడు. ప్రీతిని నిద్రలేపి ఫ్రెష్ అవ్వమని పంపింది. ఐశ్వర్య టిల్లుకి కాఫీ ఇస్తూ ఈ రోజు నుండి ప్రీతి ఈ రూమ్లోనే ఉంటుంది. టిల్లు ఏం మాట్లాడకుండా కాఫీ తీసుకుని తాగుతున్నాడు. ప్రీతికి కూడా విషయం చెప్పి ఐశ్వర్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. టిల్లు కిందకి వెళ్ళాడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఐశ్వర్య ప్రీతికి తన గదికి తీసుకెళ్లి ఇచ్చింది. ప్రీతి కూడా ఏం మాట్లాడకుండా తిని నిద్ర సరిగా లేకపోవడంతో పడుకుంది. టిల్లు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్కి వాళ్ళకి ఫస్ట్ నైట్కి ఏర్పాట్లు చేశారు. ప్రీతిని ఐశ్వర్య రెడీ చేసింది. టిల్లు ఆఫీసు నుండి రాగానే తనని ఇంకో రూమ్లో ఫ్రెష్ అవ్వమని పంపింది. టిల్లుకి విషయం అర్థమైంది. రాత్రి భోజనం చేసి తన గదికి వెళ్ళాడు. అక్కడ ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసి ఉంది. టిల్లు గది మొత్తం చూశాడు. ప్రీతి ఎక్కడా కనిపించలేదు. ప్రీతి ఎక్కడికి వెళ్ళిందని టెన్షన్ పడ్డాడు. బాల్కనీలో నుండి రూమ్లోకి వచ్చింది. చాలా చక్కగా ముస్తాబు చేసి ఉంది. టిల్లుని చూసి వెళ్ళి బెడ్ మీద పడుకుంది. రండి, దీనికోసమే కదా మీరు నన్ను పెళ్లి చేసుకుంది. టిల్లు కోపంగా పిడికిలి బిగించి, ఏంటే ఎలా కనిపిస్తున్నానే నీకు? పిలవగానే నీ పక్కలోకి వచ్చి నీతో కాపురం చేస్తా అనుకున్నావా?
అని ప్రీతిని బెడ్ మీద నుండి లేపి వాల్కి లాక్ చేసి ఇప్పుడే నా మనసుని అది రంపంతో కోసింది. ఇప్పుడు నువ్వు తయారయ్యావా? అయినా నిన్ను చూస్తుంటే ఫస్ట్ నైట్కి రెడీ అయినట్టు ఉన్నావు అని తనకి దగ్గరగా జరిగి తన నడుము మీద గట్టిగా ప్రెస్ చేశాడు. ప్రీతికి టిల్లు అలా టచ్ చేయగానే భయం వేసింది. సార్ దయచేసి వదలండి అంది భయంతో. ఏంటి భయంగా ఉందా? టిల్లు చిన్న నవ్వు నవ్వుతూ ఏంటి నడుము మీద చెయ్యి వేస్తే అలా అయిపోతున్నావు, మరి టోటల్గా బాడీని టచ్ చేస్తే అంటూ తనని చూసి కళ్ళు ఎగరేశాడు. టిల్లు అలా చేయడంతో ప్రీతి నోట నుండి మాట రావడం లేదు. తడబడుతూ సార్ ప్లీజ్. ఏంటి మాటలు రావడం లేదు? ఇందాక పెద్ద ఫోజు కొట్టి బెడ్ మీద పడుకొని రండి అన్నావు కదా, పద అంటూ తనని బెడ్ మీదకు తోసి తనకి తగలకుండా ప్రీతి మీదగా వెళ్ళి తన చీర పైట తీస్తుండగా టిల్లుని తోసి ఏం చేస్తున్నారు మీరు? నాకు ఇది ఇష్టం లేదు. మీరు నన్ను బలవంతం చేయడానికి నేను ఒప్పుకోను. టిల్లు ప్రీతి గొంతు పట్టుకొని ఏంటే నేను ముట్టుకుంటే ఒళ్ళంతా కంపరంగా ఉంది కదా, మరి నాకు కూడా చిన్న టచ్ చేస్తుంటే అలానే ఉంది. చూడు నువ్వు ఎలా ఉన్నా నాకు సమస్య లేదు, కానీ నా దగ్గర వేషాలు వేస్తే మాత్రం ఇందాక మధ్యలో ఆపిన పని పూర్తి అవుతుంది అని చెప్పి మందు బాటలు తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. ప్రీతి టిల్లు వెళ్ళగానే ఏడుస్తూ కింద కూర్చుంది. అలా ఎప్పటికో నిద్రపోయింది. టిల్లు రూంలోకి వచ్చి కింద పడుకున్న ప్రీతిని చూసి మంచం మీద పడుకోబెట్టి క్షమించండి ప్రీతి, నీతో అలా ప్రవర్తించడం సరికాదు. నువ్వు కూడా నన్ను అలా అనుకునేసరికి నాకు చాలా బాధగా ఉంది ప్రీతి అని తను వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఐశ్వర్య టిల్లుకి దగ్గరవ్వు ప్రీతి అని తనకి చెప్తూనే ఉంది. టిల్లు పనులన్నీ ప్రీతితోనే చేయించేది. తన బట్టలు తీసి పెట్టడం, బెడ్ కాఫీ నుండి రాత్రి పడుకునే వరకు తనకి అన్ని దగ్గరుండి చూసుకోవడం అలవాటు చేసింది ఐశ్వర్య. అలా అయినా ఇద్దరు దగ్గరవుతారు అని ఐశ్వర్య ఆశ. కానీ ప్రీతి ఐశ్వర్య అంచనాలను చెరపేసింది. ఒకరోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. ఉదయం టిల్లు నిద్రలేచేసరికి తనకి దగ్గరగా ఒక ఉత్తరం ఉంది. అది చూసి చదివిన టిల్లు కోపంగా ఐశ్వర్య అని గట్టిగా అరిచాడు. ఎప్పుడూ అంతలా అరవని టిల్లు ఇప్పుడు ఏం జరిగింది అలా అరిచాడు అని ఐశ్వర్య పరుగున రూంలోకి వెళ్ళింది. ఐశ్వర్య మొహాన ఆ లెటర్ విసిరి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఐశ్వర్య అది చదివి ఎందుకు ప్రీతి ఇలా చేశావు? నిద్రపోయిన సింహాన్ని నిద్రలేపావు. ఇప్పుడు టిల్లుని నేను కూడా కంట్రోల్ చేయలేను. టిల్లు ఫ్రెష్ అయి చదివావా? ఆ చదివానండి, తను ఏదో తెలియక చేసింది టిల్లు. ఇప్పుడు తనని ఎక్కడని వెతకాలి? టిల్లు ఐశ్వర్యని చూస్తూ కన్నింగ్ స్మైల్ చేస్తూ don't worry sweet heart, తను ఎన్ని రోజులు అలా ఉంటుందో ఉండని, తనని ఎప్పుడు ఎలా తీసుకురావాలో నాకు తెలుసు. ప్రీతి ఇంట్లో నుండి వెళ్ళిపోయి 6 మంత్స్ అయిపోయాయి. టిల్లు పూర్తిగా మారిపోయాడు. బాధతోనో కోపంతోనో ఫుల్లుగా గడ్డం పెంచాడు. ఐశ్వర్య, టిల్లు ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటావు? తన నుదుటిన ముద్దు పెట్టి నేను ఒక వారం ఆఫీసు పని మీద ఊరెళ్తున్నా, అలాగే వచ్చేటప్పుడు మీ ప్రియమైన చెల్లిని కూడా తీసుకొని వస్తాను.
టిల్లు ప్రీతి ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. 2 రోజులు తనని ఫాలో అయ్యాడు. తను ఏం చేస్తుందో చూస్తున్నాడు. ప్రీతి ఇంటి నుండి పారిపోయి ముంబైలో దగ్గర ఉన్న ఒక చిన్న ఊరిలో స్కూల్ టీచర్గా పనిచేస్తుంది. టిల్లు తనని ఫాలో చేయమని ముందు నుండే ఒక మనిషిని పెట్టాడు. ప్రీతి అప్డేట్ టిల్లుకి ఇచ్చేవాడు తను. ఒకరోజు ప్రీతి ఇంటికి వచ్చేసరికి టిల్లు ప్రీతి ఇంట్లో ఉన్నాడు. టిల్లుని అక్కడ చూసిన ప్రీతికి చాలా భయం వేసింది. టిల్లు, ఏంటి నా పెళ్ళమా, నన్ను ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అన్నాడు. ప్రీతి వణుకుతూ, సార్ నేను చెప్పింది వినండి, నేను కావాలని ఇలా చేయలేదు. అక్కడే ఉంటే అక్కకి మీకు ఇంకా దూరం పెరుగుతుంది అని మీకు దూరంగా వచ్చాను. టిల్లు, నువ్వు ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నావో నాకు తెలుసు. నువ్వు ఆఫీస్ నుండి వెళ్ళిపోయినప్పటి నుండి నిన్ను ఫాలో చేయడానికి ఒక మనిషిని పెట్టాను నేను. ఇన్ని రోజులు నీకు ఇక్కడ ఇబ్బంది రాకుండా నా మనిషి చూసుకుంటున్నాడు. టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకుని లాక్కొని తీసుకెళ్తున్నాడు. ప్రీతి తన నుండి విడిపించుకోవాలని చాలా ట్రై చేస్తుంది కానీ తన వల్ల కావడం లేదు. టిల్లు ముందు తన బలం సరిపోవడం లేదు. ప్రీతిని ముంబైలో ఉన్న టిల్లు గెస్ట్ హౌస్లోకి తీసుకెళ్లాడు. అక్కడ పని మనిషితో తనని రెడీ చేసి తనని గదిలో వదిలి తలుపు తాళం చేసి నాకు ఇవ్వు అన్నాడు. పని మనిషి ప్రీతిని రెడీ చేసి గది తాళం వేసి టిల్లు చేతికి ఇచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ టిల్లు ప్రీతి తప్ప ఎవరూ లేరు. ప్రీతి ఆ రూమ్ని చూడగానే తనకి అర్థమయ్యింది. రూమ్ని బాగా డెకరేట్ చేశారు. అది నిండా మల్లెపూలతో సువాసన వెదజల్లుతుంది. ప్రీతికి భయంగా ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇలా అయింది. సార్ చూస్తే చాలా కోపంగా ఉన్నాడు తను రూమ్లోకి వస్తే అని. అది తలుచుకోగానే ప్రీతి శరీరం మొత్తం చెమటలతో నిండిపోయింది. టిల్లు ఇంకో రూమ్లో లైట్గా డ్రింక్ తాగి ప్రీతి ఉన్న రూమ్లోకి వచ్చి చూశాడు. ప్రీతి ఎక్కడా అని. బెడ్కి దగ్గరగా కొంచెం కూర్చొని ఏడుస్తూ ఉంది. టిల్లు తన దగ్గరకు వెళ్ళి తనని బెడ్ మీద పడేసి బలవంతంగా తనని సొంతం చేసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ప్రీతిని తీసుకుని టిల్లు ఇంటికి వెళ్ళాడు. ప్రీతిని తీసుకుని టిల్లు ఇంటికి వెళ్ళగానే ఐశ్వర్య, బామ్మ, ఇంట్లో అందరూ వాళ్ళను ఇంట్లోకి తీసుకుని వెళ్లారు. జరిగింది తలుచుకుంటూ ఐశ్వర్య ఒడిలో కన్నీళ్లు పెట్టుకున్నాడు టిల్లు. ఇదంతా నా వల్లే జరిగింది. నేనే కదా నిన్ను బలవంతం పెట్టాను. ప్రీతి పడక మీద పడుకున్నా కానీ ఐశ్వర్య టిల్లు మాటలు తన చెవులకు చేరాయి. తన కంట్లో కూడా కన్నీరు వస్తుంది. ఐశ్వర్య టిల్లు ప్రీతికి ఏం కాదు, తను నీ భార్య. టిల్లు, నువ్వు తనతో కలవడం తప్పు కాదు టిల్లు. కానీ తనని నువ్వు బలవంతం చేశావు ఒప్పుకుంటాను. ఎందుకంటే తను నీ నుండి దూరం అవ్వకూడదు అని చేశావు టిల్లు. తను కూడా నిన్ను అర్థం చేసుకుంటుంది, అసహించుకోదు టిల్లు. నువ్వు కూడా బాగా రెస్ట్లెస్గా ఉన్నావు, విశ్రాంతి తీసుకో అని అలానే తన ఒడిలో పడుకోబెట్టింది. ప్రీతికి వారు మాట్లాడే మాటలు వినిపిస్తున్నాయి. తను కూడా ఏడుస్తూనే పడుకుంది. ప్రీతికి కొద్ది రోజుల తర్వాత ఇంట్లో అందరితో మాట్లాడుతుంది కానీ రాత్రి టిల్లు పక్కన పడుకోవాలి అంటే భయంగా ఉంది. అది అర్థం చేసుకున్న టిల్లు, ప్రీతి నిన్ను బలవంతం చేశాను అని ప్రతిసారి అలానే చెయ్యను. నువ్వు బెడ్ మీద పడుకో, నేను సోఫాలో పడుకుంటాను.
టిల్లుకి ప్రీతి తనని దూరం పెట్టడం నచ్చలేదు. తన మీద ఎటువంటి ఫీలింగ్ లేదు. కానీ తనని తప్పించుకొని తిరుగుతున్న ప్రీతిని చూస్తే తనకి బాధగా ఉంది. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.